సో ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా మా పాప బర్త్డే వ్లాగ్ అనేసి. సో మా పాప బర్త్డే రోజు అయితే ఫస్ట్ ఆ రోజు ఎలక్షన్స్ ఓటేసి వచ్చేసాం. ఫస్ట్ మా ఆయన నేను వెళ్ళేసి ఓటేసి వచ్చి మా ఇంటి దగ్గర నార్మల్గా హాఫ్ కేజీ కేక్ తెచ్చుకొని ఇంటి దగ్గర అందరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర కట్ చేసేసుకున్నాము. సో కట్ చేసుకొని హ్యాపీగా ఏదైనా చిన్నగా చేసుకోవడంలో కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో అందుకనే మేము యాక్చువల్గా మా పాప బర్త్డే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకుందాం అనేసి అనుకున్నాం. అందుకనే త్వరగా వెళ్ళి ఓటు వేసి వచ్చేసి చిన్న కేక్ ఇంటి దగ్గర మరి అందరూ ఉంటారు కదా, కట్ చేయకపోతే ఏం బాగోదు కదా అనేసి ఇంకా ఇంటి దగ్గర పక్కింటి పిన్ని వాళ్ళని, మా పిన్ని వాళ్ళని అందరినీ, మావయ్య అత్తయ్య అందరూ కలిసి కూర్చొని కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట వెళ్ళిపోదాం అనేసి. వెళ్ళే ముందు కోవిల దగ్గర దండం పెట్టుకొని వెళ్దాం అనేసి మా ఊర్లోని శివాలయం దగ్గర దారిలోనే ఉంటుంది శివాలయం, అక్కడికి వెళ్ళి మా పాప నేను దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళాము. మా ఆయన లోపలికి రాలేదు, మా పాప నేనే వెళ్ళామన్నమాట దండం పెట్టుకోవడానికి. సో చూడండి మా పాపకు దేవుడి భక్తి మాత్రం చాలా ఉంటుంది, దండం మాత్రం చాలా బాగా పెట్టుకుంటుంది. సో ఇంకా చూడండి దండం అయితే పెట్టేసుకున్నాము నీట్గా, దేవుణ్ణి శుభ్రంగా వెళ్ళాలి, ఎటువంటి ఆటంకం కలగకూడదు అనేసి. ఇంకా దండం పెట్టుకొని స్టార్ట్ అయిపోయాము. మా పాప నేను బండి మీద పోజులు ఇస్తున్నాం. సో చూడండి ఎన్ని పోజులు ఇస్తున్నాం. మా పాప అయితే బండి మీద అస్సలు తిన్నగా కూర్చోదు, పైకి లెగుస్తుంది, కిందన కూర్చుంటుంది, మళ్ళీ పైకి లెగుస్తుంది, ఎన్నెన్నో ఎద్దులేస్తుంది. దాన్ని పట్టుకోవడం చాలా కష్టం, నాకు అదే పెద్ద టాస్క్. మీ పిల్లలు ఎలా ఉంటారో నాకైతే కమెంట్ చేయండి. మా పాప అయితే ఇలాగే ఉంటుంది చాలా. అసలు బండి మీద వెళ్ళేటప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఏమైనా మనం మిస్ చేసామా పడిపోతుంది, అలా ఉంటుంది అన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి చేరిపోయాం. ఇంటికి వెళ్ళగానే చూడండి మా పాపను అందరూ తీసేసుకున్నారు. ఇంకా తీసుకొని వెంటనే ఆఫ్టర్నూన్ కొంతసేపు అందరం ఆడుకున్నాం. ఆడుకుని ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇంకా cooking అయితే స్టార్ట్ చేస్తాం బర్త్డేకి. మా నాన్న స్టార్ట్ చేశారు వంట అయితే. మా నాన్న చేస్తుంటే మా తమ్ముడు, మా ఆయన, మిగిలిన ఇంకో తమ్ముడు అందరూ కలిసి హెల్ప్ చేశారు. అమ్మ అందరూ కలిసి చేసేసారు. ఇంకా cooking అయితే చేసేస్తున్నారు. సో చూడండి ఏంటంటే స్పెషల్స్ అనుకుంటున్నారా, చికెన్ అండ్ బిర్యానీ. ఇటువైపు చికెన్ పెట్టారు, ఇటువైపు బిర్యానీకి పెట్టారు.
ఒకవైపు మా అమ్మ మా నాన్న అందరూ కలిసి cooking చేసేస్తున్నారు. మేము పిల్లలందరం కలిసి ఇంకా బర్త్డేకి డెకరేషన్ ఎలా చేయాలి ఏంటని చేసేస్తున్నాము. యాక్చువల్గా బయట స్టార్ట్ చేసాము, ఒక క్లాత్ కట్టి చిన్నగా మాకు ఉన్నంతలో మేమైతే డెకరేషన్ చేస్తున్నాము. ఇంకా చేసాం కానీ బయట అప్పుడే ఎక్కువగా గాలి వచ్చేస్తుంది, వర్షం వచ్చేస్తుందేమో అని భయం వేసి ఇంకా అది ఆంటీ వాళ్ళ ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేస్తాం. ఇంకా టైం అయిపోయింది కదా, కేక్ అయితే స్టార్ట్ చేసాం. క్యాండిల్స్ అయితే వెలిగించేస్తున్నాం అయితే మా ఆయన నేను. సో ఇంకా కేక్ కట్ చేసి మా పాప అయితే ఎప్పుడు కట్ చేసేస్తామని రెడీగా ఉంది. ఆల్రెడీ కేక్ పెట్టగానే టేస్ట్ చేసి చేసేసింది. సో క్యాండిల్స్ పెట్టేసి ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తున్నాం. కట్ చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ వచ్చారన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు మొత్తం అందరూ వచ్చారు. సో ఫుల్ హ్యాపీ. ఏదో ఉన్న స్థోమతలో చేసుకున్నాం. మాకు తెలిసిన, మా చెల్లికి తెలిసిన ఒక కెమెరామెన్ తమ్ముడు ఉంటే తను వచ్చాడనమాట. తను వచ్చి ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయితే ఫొటోస్ తీశాడు. సో అంటే గుర్తుగా జ్ఞాపకంగా పెట్టుకోవడానికి. సో మా పాప చూడండి, ఒక్క ఫోటో కూడా నవ్వమంటే నవ్వేది కాదు, ఎలాంటి పిచ్చి పిచ్చి ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇచ్చేది. సో ఫైనల్గా అయితే మేమైతే ఇలా జరుపుకున్నాం. సో నచ్చితే please like, share and subscribe. Thank you for watching this video. Bye bye.